గాలిలో శబ్ద తరంగాల ద్వారా ఒకరి మాట ఒకరు వినేటట్టుగా, మనం మన గొంతులోంచి వచ్చే శబ్దం మీ చెవుల్లోకి వినేటి నా మాట మీకు అర్థమయ్యేటట్టుగా చేసే తరంగాల్ని శబ్ద తరంగాలు అంటారు. గాలిలో వచ్చే శబ్దం తనకు తాను తరంగాలుగా మార్చుకునే అవకాశం ఉంది. అలాగే మనం చూసే టీవీ, ఫోన్ కూడా గాలి ద్వారా వచ్చే తరంగాల్ని స్వీకరించి శబ్ద తరంగాల్ని విద్యుత్ తరంగాలుగా స్వీకరించి మళ్ళీ మీకు శబ్ద తరంగాలుగా అందజేస్తుంది. ఇదే విషయాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఋషులు తమ తపోశక్తి ద్వారా, తమ నియంత్రణ ద్వారా, తమ సంకల్ప బలం ద్వారా, యోగ విద్య ద్వారా ఎక్కడో కూర్చొని కొన్ని వేల కిలోమీటర్ల హిమాలయాల్లో కూర్చొని తమ సంకల్పాన్ని ప్రేరేపిస్తే, తమ కుండలిని శక్తిని ప్రేరేపిస్తే వారు అక్కడ మాట్లాడితే మీకు ఇక్కడ కూర్చుంటే వినిపించేది. దీన్ని టెలిపతి అంటారు. ఈ టెలిపతి విద్య ద్వారానే మనకి టెలివిజన్ కనుగొనబడింది. ఒకప్పుడు ఋషులు తమకు తాము మాట్లాడుకునేవారు, కానీ ఒకరికొకరికి కొన్ని వేల కిలోమీటర్ల దూరం ఉండేది. అయితే మనం సామాన్యులు మాట్లాడుకోగలమా? సామాన్యులు మాట్లాడుకోగలం. మన కుండలిని కానీ పట్టుకొని మన మన తాలూకా భాషని బయటికి శబ్దం లేకుండా శబ్ద తరంగాల ద్వారా పంపిస్తే ఎన్ని కిలోమీటర్ల దూరం ఉన్నా మన చెవికి చెవి. ఆ విధంగానే మన తాలూకా టెలివిజన్ కనిపెట్టబడేది. ఇప్పుడు మనం శాటిలైట్ ఇవన్నీ చేస్తున్న పనులు కూడా అదే. గాలిలో అన్ని విపరీతమైన శక్తి ఉంది. గాలిలో అన్ని తరంగాలు ప్రయాణిస్తాయి. మనం దాన్ని చూడలేము, మనం దాన్ని పట్టుకోలేము. పంచభూతాలలో గాలికి అంత గొప్ప పవర్ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి.
అదే గాలిలో గాలిలో ప్రయాణిస్తుంది అంటారు. ఈ వాయిస్ అనేది ఎట్లా గాలిలో ప్రయాణిస్తుంది?
తరంగాలు, శబ్ద తరంగాలు, వాయు తరంగాలు రెండు మాట్లాడుతున్నాం. మనకి ఇక్కడ స్వరపేటిక అంటారు. పెదాలు మూసుకుని ఎంత గట్టిగా అరిచినా మనం పెదవ తీయగానే మన మాట బయటికి శబ్ద రూపంలో వచ్చేస్తుంది. మిమ్మల్ని నేను తిట్టినా పొగిడినా మీకు వినిపించేస్తుంది. అదే రెండు పెదాలు నేను మూసుకుని ఎంత తిట్టినా మీకు వినిపించట్లేదు. అంటే అర్థం ఏంటి? శబ్దాన్ని బయటికి తీసుకొచ్చి కప్పు లాంటి భగవంతుడు పెట్టాడు. మూసి తీసి మూసి తీసి పెట్టాడు. నా మాట మీకు వచ్చేస్తుంది అంటే నాకు కప్పు ఓపెన్ అవుతుంది, మాట ఓపెన్ అవుతుంది. అంటే ఇదే విధంగా ప్రకృతి నుంచే మనం వచ్చాం, మనం కొత్త కాదు. ప్రకృతి కూడా మూసి తీసే అవకాశం భగవంతుడు ఇచ్చాడు. ఏ తరంగాన్ని తీసుకెళ్ళాలి, ఏ తరంగాన్ని తీసుకెళ్ళకూడదు, ఈ తరంగం ఎంతవరకు వెళ్ళాలి, ఈ జలపాతం ఎంతవరకు వెళ్ళాలి. దానికి ఉదాహరణ, అంత పెద్దదైన సముద్రం మనకు రోడ్డు మీద ఎందుకు రాదు? దాన్ని ఎక్కడ ఆగిపోలే అక్కడ ఆగిపోతే కోపం వస్తే రోడ్డు మీద వచ్చేవచ్చు కదా. దానిని సునామీ అంటారు. అప్పుడు కోపం వచ్చింది ఎవరికి? కుట్టడం రాదు. అంత పెద్ద తరంగం వచ్చినా తను ఎక్కడ దాకాలో ఆ గడి దగ్గర అయిపోదు, ఆ గట్టు దగ్గర అయిపోతుంది. అంత గొప్ప సముద్రానికే నియంత్రణ పెట్టిన భగవంతుడు ఈ గాలికి కూడా నియంత్రణ పెట్టాడు, మనకి నియంత్రణ పెట్టాడు. అందుకే మనం పెదాలు మూసేస్తే మన స్వరపేటికలో ఉన్న శబ్ద తరంగాలు శబ్ద తరంగా మారదు, ఉండిపోద్ది. స్వరపేటిక ఎప్పుడైతే ఓపెన్ చేసాం నోరు, ఈ లోపల ఉన్న తరంగాలు శబ్ద తరంగాలుగా మారి మీకు వినిపిస్తుంది. అలాగే భగవంతుడు గాలిలో పంపించే ప్రతి తరంగాన్ని అక్కడ వినిపిస్తుంది. అందుకే మన శాటిలైట్స్ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుందో ఫోటో తీయగలుగుతుంది. అంటే ఏంటి? వాయు తరంగాలు ఫోటో తరంగాలుగా కూడా మారిపోతున్నాయి. దానికి వీళ్ళేదో మేము విద్యుత్ వాడాము, లేకపోతే గుండె పట్టుకుని ఏమంటారు అయస్కాంతం వాడాము, రకరకాల వాడేమంటున్నారు సంస్థ. అసలు వాడకుండా చేసింది భగవంతుడు ముందు చేసాడు కదా. భగవంతుడు ఎవరు అనుకోండి, ప్రకృతి చేసింది కదా. ప్రకృతి తనకు తాను చేస్తే ఎలా చేసిందా ఎలా చేసిందా ఎలా చేసిందా కనుక్కొని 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 మన శాస్త్రజ్ఞులు అక్కడికి వచ్చారు. కానీ ఎప్పుడో ఉంది అది. మన ఆర్యభట్ట గారు క్యాలెండర్ ఎప్పుడో చెప్పారు, ఇన్ని గ్రహాలు ఉన్నాయి, ఇంత దూరం ఉంది భూమికి సూర్యుడికి ఇంత దూరం అని చెప్పారు. ఎక్కడ కూర్చొని లెక్క కూల్చారు? అప్పుడు మీటర్ లేదు, అంకెలు కూడా పూర్తిగా లేవు. కూర్చొని మనకి సూర్యుడికి ఎనిమిది లక్షల నలభై వేల కిలోమీటర్లు అని చెప్పారు. ఎలా చెప్పగలిగారు ఆయన?
ఆయన
శక్తి కుండలీకల్ని పట్టుకొని వాడితే ఆడికి ఆయన దివ్య దృష్టి వస్తుంది.
శక్తిని పునరీకరణ.
మనలో ఆరు ఆరు కుండలీ శక్తులు ఉంటాయి, ఆరు చక్రాలు ఉంటాయి, షట్చక్రాలు అంటారు.
ఆ,
మీకు సులువుగా అర్థం అవ్వాలంటే బ్రహ్మం గారి చరిత్ర సినిమా తీశారు ఎన్టీ రామారావు.
ఉమ్,
ఆ ఆ సినిమా గారు మీరు చూస్తే పాట రూపంలో చెప్పారండి. ఏ ఏ చక్రం, మూలాధార చక్రం, ఆ పూర్ణక చక్రం, ఆజ్ఞా చక్రం, రకరకాల ఆరు చక్రాలే మనం మన రూపం ఇక్కడి నుంచి మూలం అంటే ముడ్డు వెనక భాగం, అక్కడికి ఆరు చక్రాలు ఉంటాయి.
ఉమ్.
ఈ
అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉండేవి.
ఆరు చక్రాలు, ఈ ఆరు చక్రాలే సృష్టి. ఒక్కొక్క చక్రం ఒక్కొక్క పని చేస్తాం. మూలాధార చక్రం అంటే ముడి లోపల ఉంటుంది మనం అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ బొట్టు పెడతాం కదా.
ఉమ్,
ఆ తర్వాత చూడండి, మీరు చనిపోయినప్పుడు కపాలం ద్వారా ప్రాణం పోయిందిరా రామ రామ శివశివ అంటాం. ఇక్కడ పేలుతుంది.
ఉమ్.
ఇది లాస్ట్ చక్రం, ఇక్కడ ఉంటారు.
లాస్ట్.
ఈ ఆరు చక్రాలే సృష్టి.
ఉమ్,
ఈ ఆరు చక్రాలని ఒక్కొక్క చక్రాన్ని బంధించగలిగితే ఒక్కొక్క రకమైన శక్తి మనకు వస్తుంది.
ఉమ్. అది ఎట్లా బంధించగలరు?
బంధించిన ఎలా? Very good. బంధించడం సాధన.
మీరు తాగేసారా?
వెళ్ళారు సాధన, ప్రతిదీ సాధన. అంటే సాధన చేయమురా నరుడా సాధ్యం కానిది లేదు అన్నారు. ఏదైనా సాధన, మీరు ఏ విద్య నేర్చుకుంటే సాధన. ఉదాహరణ మనకి చిన్నప్పుడు మల్ల యుద్ధం, కుస్తీ, కర్రసాము, రకరకాల సాధన. అలాగే కేరళలో కర్రలే నృత్యం సాధన. ఇంకా ఇంగ్లీష్ వాళ్ళు మన కరాటే, గుంజు మన దగ్గర నుంచి వెళ్ళిన విద్యలే సాధన. మీరు దానికి రోజు దానికి రెండే పిల్లలు చదివిస్తారు. ఏం చేస్తాం? ముందు రెండు నుంచి పది వరకు చదివిస్తాం, తర్వాత పది నుంచి పన్నెండు చదివిస్తాం, పన్నెండు నుంచి ఇరవై వరకు చదివిస్తాం, తర్వాత మూడు ఎక్కువ నాలుగు ఎక్కువ. సాధన సాధన సాధన. ఏదైనా సంకల్పంతో కూడిన సాధన చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సంకల్పం ఉండాలి, సాధన ఉండాలి. అంటే మీరు చేయాలనే కోరిక ఉండాలి, దానికి తగ్గ సాధన చేయాలి. అలా ఏది చేసినా దేనినైనా నేర్చుకోవచ్చు. నేర్చుకోకూడదు, నేర్చుకోలేనిదంటే ఏమీ లేదు. కానీ ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళి మాట్లాడితే మనం మనం పుట్టినప్పుడు కొన్ని శక్తులతో, కొన్ని అదృష్టాలతో, కొన్ని దురదృష్టాలతో పుడతాం మనం. కొందరికి అదృష్టంకి ఏమవుతుంది, సాధన తొందరగా అవుతుంది. అంటే ఉదాహరణకి మీరు చేసిన సాధన మీకు పది సంవత్సరాల ఫలితాన్ని ఇస్తే, అదే సాధన నేను ప్రారంభిస్తే నాకు ఇరవై రెండు సంవత్సరాలు ఇవ్వచ్చు. నా పుట్టుగా, నా పెరకవ, నా వెనక నుంచి నేను తెచ్చుకున్న నా తాలూకా సంచిత కర్మ నన్ను ఇరవై రెండు సంవత్సరాలు మాకు కష్టపడేట్టు చేస్తుంది. మీ పుట్టుక, మీ పెరకవ, మీరు ముందు నుంచి తెచ్చుకున్న ప్రారంభ సంచిత కర్మలు అదే విషయాన్ని మీకు పది సంవత్సరాలు నేర్చుకుని చేస్తుంది. మీ గొప్పతనం ఈ ఈ జన్మలో లేదు, నా గొప్పతనం ఈ జన్మలో లేదు. మనం ఏమి తెచ్చుకున్నామో దాన్ని అనుభవించక తప్పదు. అలాగే మనం ఏమి తెచ్చి ఏమి పట్టుకుని వెళ్తామో కూడా మన కర్మలో ఉంటుంది. కాబట్టి మీకు పదేళ్లలో అంత గొప్ప కళ అబ్బితే నాకు ఇరవై రెండు ఏళ్లలో మీరు నేర్చుకుని అదే పొందారు, నేను నేర్చుకుని అదే పొందాను. కానీ మీకు నాకు పన్నెండు సంవత్సరాలు తేడా. అది కూడా మనం తెచ్చుకున్న కర్మల మీద, సంచిత కర్మ, ప్రారంధ కర్మ, ఆగామి కర్మ అని మూడు కర్మలు ఉంటాయి. ఆ కర్మల మీద ఆధారపడి దీన్ని నమ్మాలా అంటే నమ్మాలి. ఎందుకు? తప్పుగా అనుకోకపోతే కొన్ని కుక్కలు వీధిలో చూడండి, ఖాళీగా పడుంది. ఒక అమ్మ ఒక కుక్కను పిలిచి రోజు చిన్న బోవు పెడతారు. మిగతా కుక్కలు పస్తూ ఉంటే ఆ కుక్కకే బోధన యోగం ఉంది. అవే కుక్కలు పుడతాయి. ఒక అతను ఆయన ఇంట్లో తీసుకెళ్ళి పెంచుకుంటాడు. ఆయనతో పాటు మంచమే పడుకుంటాడు. కుక్క జన్మే మరి అంత గొప్పతనం ఎందుకు అనిపిస్తుంది? ఇంకొంచెం ముందుకు వెళ్ళాను, కొందరు కుక్కలు పెంచుతారు. కుక్క పదిహేను లక్షలు, దానికి ఏసీ రూము, మంచం. కుక్క జన్మే అంత గొప్ప ఎందుకు అనిపిస్తుంది?
దాని కర్మ.
దాని ప్రారంభ సంచిత కర్మలలో ఏముందో అలా పుట్టిన కుక్క జన్మ ఎత్తినప్పటికీ అనుభవించే యోగం ఉంది కాబట్టి ఒక పెద్ద ఆయన దగ్గర పెంపుడు కుక్క వెళ్ళింది. అదే మనం ఊర కుక్కలకి కుక్కగా పుట్టిన అనుభవించే అదృష్టం ఏంటంటే ఊర కుక్కలా వీధిలో మిగిలిపోతుంది. అలాగే మన మనుషులు కూడా ఏదైనా జన్మ ఎత్తినప్పుడు మనం ఏమి తెచ్చుకున్నామో నలుగురిలో కలిసి నారాయణగా వెళ్ళిపోతాం. ఏదైనా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే అందరికన్నా కొంచెం కొత్తగా గుర్తింపబడతాం. లేదా నలుగురు సేవ చేసే అవకాశం వస్తుంది, బాగా చదువుకునే అవకాశం వస్తుంది, నలుగురు వాళ్ళే అవ్వాలని పొగిడే అవకాశం వస్తుంది. ఇవన్నీ మన మళ్ళీ పట్టుకుపోం, సమాజంలో గుర్తింపు వరకు మాత్రం.